ఇవాళ నా అదృష్టం, ఎన్నో రోజులుగా విడిపోయిన సంఘం మళ్ళీ రెండు ఒకటై అన్నా పూర్తి సపోర్ట్ ఇస్తామని చెప్పి వచ్చిన మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఇప్పటిదాకా మాట్లాడిన మా అన్న అనంతరెడ్డి గారు, లవ్ కుమార్ గారు, చంద్రశేఖర్ గారు, రవీందర్ గౌడ్ గారు, వారితో పాటుగా పెద్దలు ప్రొఫెసర్ బి సుదర్శన ఆచార్య గారు, అదేవిధంగా భాస్కర్ యోగి గారు, అందరికీ నమస్కారం. మైక్ చక్కగా ఉందా? అనే మాకు వినపడుతుందా? మంచిగా వినపడుతుందా, వినపడతలేదా? కొంచెం చూడవా, రీసౌండ్ వస్తుంది కొంచెం. అనంతరెడ్డి గారు స్కూళ్ళల్లో ఉండేటువంటి టీచర్ల, స్కూళ్ళ యాజమాన్యాల సమస్యలు ఏవైతే ప్రస్తావించిండో ఆ సమస్యల మీద తప్పకుండా నా వంతు సపోర్ట్ ఎల్లవేళలా ఉంటుందని చెప్పే మాట చెప్తూనే, నా మొత్తం ఇరవై రెండు సంవత్సరాల జీవితంలో నేను రెండు పాత్రలు పోషించిన విషయం ఇప్పటిదాకా అనంతరెడ్డి గారు చెప్పిండ్రు. ఎవరన్నా అకారణంగా అన్యాయంగా ఇచ్చిన మాట కట్టుబడకుండా, న్యాయమైన సమస్య కూడా పరిష్కరించకుండా ఇబ్బంది పెడితే మీతో పాటుగా నేను కూడా కొట్టాడేటువంటి దాంట్లో ఉంటా అని ఒకటో మాట. రెండవది, అధికారం ఉంటే, చేయగలిగే స్థితిలో ఉంటే తప్పకుండా అవసరమైతే ప్రభుత్వంలో ఉన్న పెద్దల్ని ఒప్పించి ఒప్పించి సమస్య పరిష్కరించే ప్రయత్నం చేస్తా అని చెప్పి రెండో మాట. రెండు పాత్రలు పోషించమని కాబట్టి ఇప్పటిదాకా అనంతరెడ్డి గారు చెప్పిన ప్రకారంగా ఆ మొత్తం సమస్యలన్నీ గతంలో కూడా దీని మీద చర్చించడం, మళ్ళీ ఈరోజు అవన్నీ దగ్గర పెట్టుకొని ఈ ఎన్నికల తదుపరి ఈ సమస్యలకు ఒక సానుకూల పరిష్కార మార్గాన్ని వెతుకుదామని చెప్పి మనం చేస్తున్నాం. ఈరోజు నేను ఈ మధ్యకాలంలో ఒక మాట చెప్పుకుంటూ వస్తున్నా.
B R S party, Congress party, Bharatiya Janata party అన్ని పార్టీల సానుభూతి పరులు ఇక్కడ ఉండొచ్చు. కానీ నా సిన్సియర్ అప్పీల్ ఏంటంటే, రేపటి ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు కాబట్టి, దేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలని చెప్పి డిసైడ్ చేసే ఎన్నికలు కాబట్టి, ఇప్పటికే దేశ ప్రజానికమంతా కూడా ఫిరేక్ బార్ మోడీ సర్కార్ అనేటువంటి నినాదాన్ని యావత్ ప్రజానికం ఎత్తుకున్నారు కాబట్టి, అప్కి బార్ చార్ సౌ పార్ అనేటువంటి సంఖ్యను కూడా వాళ్ళు నిర్దేశించుకున్నారు కాబట్టి, ఇవాళ దేశం సురక్షితంగా, సుభిక్షంగా, ప్రగతికాముఖంగా ముందుకు పోవాలంటే ఇవాళ మోడీ గారికే ఓటు వేయాలని చెప్పి ప్రజలు నిర్ణయించుకున్నారు కాబట్టి దాంట్లో భాగంగా మీరు వచ్చినట్టుగా నేను భావిస్తా ఉన్నా. మీ మీ సిద్ధాంతాలు, రాజకీయాలు, మీ పరిచయాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ప్రజల యొక్క మూడు ఆధారంగా, మన మూడు ఆధారంగా ఇక్కడికి వచ్చినట్టుగా భావిస్తుంది తప్ప, లేకపోతే ఏకపక్షంగా మీరంతా బీజేపీలో ఉన్నట్టుగా నేనేం భావించట్లేదు. రెండవ మాట ఏంటంటే, ఈరోజు విజ్ఞులు మీరు మీరు ఇక్కడ కూర్చున్న వాళ్ళు వెయ్యి మందా ఎనిమిది వందల మందా కాదు, కొన్ని సంవత్సరాలుగా లక్షల మందికి జ్ఞానోదయం, జ్ఞానం అందించిన వాళ్ళు, లక్షల మంది పేరెంట్స్తో సంబంధాలు కలిగిన వాళ్ళు, మీరు సమాజంలో ఒక రకమైన గౌరవం, గుర్తింపు ఉన్నవాళ్ళు. మీరు చెప్తే పది మంది వినే ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇవాళ మోడీ గారైనా నాలాంటి వాడైనా మేం చేసిన పని అర్థం చేసుకోగలిగేటువంటి సమర్థత ఉన్న వాళ్ళకి మేము ఎక్కువ కన్విన్స్ చేయాల్సిన అక్కర్ లేదు. కాబట్టి మీలాంటోళ్ళు మీలాంటోళ్ళు తొందరగా అర్థం చేసుకుంటారు కాబట్టి డెఫినెట్గా మాకు ఒక అసెట్ లాగా మేము ఫీల్ అవుతా ఉన్నాం, మిమ్మల్ని ఒక అసెట్ లాగా ఫీల్ అవుతా ఉన్నాం. లక్షల మందికి అర్థం చేయించగలిగినటువంటి అసెట్స్ మీరు కాబట్టి దయచేసి మీరు ఈ పది రోజుల పాటు మీరు అనుకున్న ఆశయాన్ని నెరవేర్చడంలో మీరు నిరంతరంగా పనిచేసి ఆ ఆశీర్వాదాన్ని ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నా. మూడవ మాట, నేను ఈ మధ్య డిమాండ్ చేస్తున్నా, choose between efficiency and obligation, judge by practices not by promises. ఈ మధ్య రాజకీయ నాయకులను చూస్తుంటే అధికారం రావడానికి ఎన్ని అడ్డదారులైనా తొక్కేటువంటి ఈ రోజులలో, ఎన్ని అబద్ధాలు ఆడైనా గెలవాలని చెప్పి తాపత్రయపడుతున్న ఈ రోజులలో నాలాంటి మాట choose between efficiency and obligation, judge by practices not by promises అని చెప్తున్నాను.
పీపుల్ ఓరియంటెడ్ పాలిటిక్స్ కంటే కూడా పవర్ ఓరియంటెడ్ పాలిటిక్స్ నడుస్తున్న ఈ రోజులలో పవర్ ఓరియంటెడ్ పాలిటిక్స్కి మనీ ఓరియంటెడ్ యాడ్ అయిన తర్వాత ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో నేను ప్రత్యక్షంగా ఈ మధ్యకాలం చూస్తున్నా. నాకు తెలిసి నేను హుజురాబాద్లో ఇన్ని సంవత్సరాలు పోటీ చేసి గెలిచినప్పటికీ ఎన్నడూ ఈ ప్రలోభాలంటే నాకు తెలియదు, పర్చేజ్ అంటే కూడా నాకు తెలియదు, మనిషికి వెలగట్టే పద్ధతి కూడా తెలియదు. దండం పెట్టి నేను గిన్ని సంవత్సరాలుగా మీకు సేవ చేస్తున్నా అంటే గొప్పగా గెలిపించి పంపించిన చరిత్ర చూసింది తప్ప, కానీ ఇవాళ ఇప్పటి రాజకీయాలు చూస్తూ ఉంటే మనమేనా మనమేనా ఇవాళ దీన్ని చూస్తున్నటువంటి భావన కలుగుతూ ఉంది. కాబట్టి రెండు వేల ఇరవై ఒకటిలో దేశ చరిత్రలో ఎప్పుడు జరగని, ఎక్కడ జరగనటువంటి ఖర్చుతో ప్రజాస్వామ్యమే అసహించుకునే పద్ధతిలో ఎన్నికలు జరిగిన విషయం మీకు తెలుసు, దాని ప్రస్తావన చేయాల్సిన లేదు. ఇవాళ ఒక గొప్ప క్వాలిటేటివ్ చేంజ్ చూస్తున్నా, గొప్ప క్వాలిటేటివ్ చేంజ్ చూస్తున్నా. ఆ చేంజ్ ఏంటంటే అధికారంలో ఉన్న పార్టీ చెప్పిన మాట అమలు చేయకపోతే, మన ఎక్స్పెక్టేషన్ తగ్గట్టుగా పనిచేయకపోతే అనివార్యంగా అంతకుముందు ఓడగొట్టబడ్డ పార్టీకి ఇష్టం లేకపోయినా ఓట్లేసి గెలిపించే సాంప్రదాయం మనం చూసాం. కానీ రెండు వేల పద్నాలుగులో గెలిచిన నరేంద్ర మోడీ గారు రెండు వందల డెబ్బై మూడు సీట్లు గెలిస్తే రెండవసారి గెలిచినప్పుడు మూడు వందల మూడు సీట్లతో ఒక అజేయమైనటువంటి శక్తిగా ఎదిగింది భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అనే విషయం మనకు తెలుసు. ఒకనాడు అతకల పొంద సంసారంగా కొలిషన్ గవర్నమెంటే తప్ప ఈ దేశానికి దిక్కు లేదన్నటువంటి స్థాయి నుంచి కొలిషన్ గవర్నమెంట్కి స్థానం లేదు, ఇక్కడ స్టబ్బన్గా ఉండాలి, దేశం అభివృద్ధి చెందాలంటే ఇవాళ సంపూర్ణమైన మెజారిటీతో ఉన్నటువంటి ప్రభుత్వమే ఉండాలి, దానికి మోడీ గారే తగిన మనిషి అని చెప్పి వ్యక్తి అని చెప్పి మూడు వందల మూడు సీట్లతో గెలిపించినటువంటి చరిత్ర మనం చూసాం. ఇవాళ పది సంవత్సరాల తర్వాత మోడీ గారి గ్లామర్ మరింత పెరిగి, మోడీ గారి మీద ప్రజల విశ్వాసం మరింత పెరిగి ఇవాళ మూడు వందల డెబ్బై సీట్లు వస్తాయన్నటువంటి నినాదం ప్రజాగర్భం నుంచి వస్తాం. ప్రజలు ఇచ్చిన నినాదం నాకు తెలిసి సముద్ర గర్భంలో పుట్టిన కెరటం ఒడ్డుకు చేరకెట్ల మానదో, ఇవాళ ప్రజాగర్భంలో పుట్టిన నుండి ఆలోచన అది విజయాన్నే ముద్దాడుతా తప్ప అది ఓడిపోయే ప్రసక్తి లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా మూడు వందల యాభయో అరవయో డెబ్బయో సీట్లు వస్తాయని నమ్మకంతో ఉన్నది. కాబట్టి రేపు కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వంలో నాలాంటి వాడు కనుక ఎంపీగా ఉంటే ఈ మల్కాజిగిరి నియోజకవర్గంలో ఏ సమస్యలైతే ఇవాళ ఎదుర్కొంటున్నారో ఆ సమస్యల పరిష్కారం కోసం నాకున్న అనుభవాన్ని, నాకున్న పలుకుబడిని, నాకున్న మోడీ గారితో ఉండే సంబంధాన్ని బట్టి తప్పకుండా పరిష్కరిస్తా అని చెప్పి మీకు మీరు చెప్పమని చెప్పి కోరుతా ఉన్నాను. అవి డ్రైన్ల సమస్య కావచ్చు, డ్రింకింగ్ వాటర్ సమస్య కావచ్చు, ఇవాళ రోడ్ సమస్య కావచ్చు, ఇల్లీగల్ ఆక్యుపేషన్స్ కావచ్చు, ఇవాళ దుర్మార్గమైనటువంటి అనేక పద్ధతులు కావచ్చు, ఒక IT corridor కావచ్చు, బ్రహ్మాండమైనటువంటి ఎంఎంటీఎస్ రైల్ లైన్లు కావచ్చు, లేదా మెట్రో రైలు వ్యవస్థ కావచ్చు, ఫ్లై ఓవర్లు కావచ్చు, ఇవన్నీ కూడా రేపు చేయాల్సినటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ ఎంపీ పైనే ఉంటుంది తప్ప ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఎంపీ పైన, కాంగ్రెస్ పార్టీ ఎంపీ పైన ఆ బాధ్యత ఉండదనే విషయం మీకు తెలుసు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇర్రిలవెంట్ పార్టీ అయిపోయింది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి గతంలో ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉంటే, ఇక్కడ ప్రభుత్వం ఉంటే ఢిల్లీలో ఏం చేయాలనో నిర్దేశించేవాడు కేసీఆర్ గారు. ఇవాళ ఇక్కడే అధికారం లేనప్పుడు ఢిల్లీకి పోయి బీఆర్ఎస్ పార్టీ అక్కడ చేసే పనేమి లేదు కాబట్టి ఇవాళ వారికి ఓటు వేయడం ఇర్రిలవెంట్ కాబట్టి, నేనేదో అక్కస్తో చెప్పట్లేదు, ఇర్రిలవెంట్ కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయడం ఇవాళ ప్రజలు ఎవరు కూడా ఇష్టపడతలేరు కాబట్టి. ఇలా కాంగ్రెస్ పార్టీ ఉంది, మనం చూస్తా ఉన్నాం, వాళ్ళు అంటున్నారు నలభై సీట్లు ఉన్నాయా అని నేను చిన్నచూపుగా మాట్లాడుతున్నాను, కానీ నలభై సీట్లున్న కాంగ్రెస్ పార్టీ రెండు వందల సీట్లు కూడా పోటీ చేయని కాంగ్రెస్ పార్టీ మరి రెండు వందల ఎనభై సీట్లు ఎట్లా సాధిస్తుంది, దేశానికి ఎట్లా నాయకత్వం వహిస్తుంది, రాహుల్ గాంధీ గారు ఎట్లా ప్రధానమంత్రి అవుతారో మాకైతే అర్థం కావట్లేదు. వారు అంటున్నారు ఇప్పటి ముఖ్యమంత్రి గారు మీరు పద్నాలుగు పదిహేను సీట్లు కనుక గెలిపించి ఇస్తే ఢిల్లీలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఇవాళ అక్కడి నుంచి లంకె బిందెలు తీసుకొచ్చి నేను ఇచ్చిన హామీలు అమలు చేస్తా అని చెప్తున్న వ్యక్తి ఇవాళ రేవంత్ రెడ్డి గారు. వారు గెలిచేది లేదు, అక్కడ ప్రధానమంత్రి అయ్యేది లేదు, లంకె బిందెలు వచ్చేది లేదు, హామీలు అమలయ్యే ప్రసక్తి లేదు. ఎన్నికల ముందు నేను స్పష్టంగా చెప్పిన, నాకే మతిపోతుంది, తొలి ఆర్థిక మంత్రిగా ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ గురించి క్షుణ్ణంగా అర్థమైన వ్యక్తిని నాకు ఒకటే తెలుసు, ఈ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం ఒక ఐదు వేల కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెట్టేటువంటి వ్యవస్థ లేనప్పుడు రెండు లక్షల కోట్ల రూపాయల హామీలు ఇచ్చి ఇవి అమలు చేస్తా అని చెప్పి ఒక ఒక ముఖ్యమంత్రి కాబోతున్న వ్యక్తి హామీ ఇస్తున్నంటే ఇక ఇంతకంటే దురాలోచన, ఇంతకంటే దుర్మార్గం లేదని చెప్పి ఆనాడు మాట్లాడినప్పుడు పెద్ద స్పందన దొరకకపోవచ్చు. ఇవాల్టి ఆర్థిక మంత్రి కూడా అదే మాట మాట్లాడుతున్నాడు. మీరు ఇన్ని డిమాండ్లు పక్కకు పెట్టు, ఒక్క రెండు లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ కనుక ఎట్ టైం చేయగలిగితే నేను శాశ్వతంగా రాజకీయాలు తప్పకుండా అని చెప్పి నిన్న మొన్న హరీష్ రావు గారు కూడా ఛాలెంజ్ చేసి పెట్టాడు. అంటే నేను మాట్లాడినా వారు మాట్లాడినా ఒక్క రైతు రుణమాఫీ కూడా చేయలేనటువంటి దుస్థితిలో ఉన్నటువంటి ఈ పార్టీ రేపు ఎక్కడ గెలుస్తుంది, ఎక్కడ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, ఎక్కడ లంకె బిందెలు తెస్తాడు, ఎక్కడ ఈ హామీలు అమలు చేస్తాడు? ఇదంతా బూటకం తప్ప బూటకం తప్ప రేపు వాళ్ళు చేసే ప్రసక్తి లేదు. నేను కోరుకుంటున్నా, సమాజ శ్రేయస్సు కోరే మా వ్యక్తిగా కోరుకుంటున్నా, మీరు ఐదు సంవత్సరాలు చల్లగా ఉండి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి మాత్రం కోరుకుంటున్నా. అది మీ దాంట్లో ఇంటర్నల్గా ఇవి చేయలేక చతికిల పడిపోయి ఇవాళ మీకు మీరు కూలిపోతే చెప్పలేం. కానీ అదర్వైజ్ భారతీయ జనతా పార్టీ మాత్రం వాళ్ళు మంచిగా చల్లగా ఉండాలని, ఇచ్చిన హామీలు అమలు చేయాలని మాత్రం నేను కోరుకుంటున్నా. చివరగా చివరగా మోడీ గారు మోడీ గారు నిన్న మొన్న మాజీ ముఖ్యమంత్రిగా ఒక మాట అంటారు, అక్షింతలు పంపంగానే, పులిహోర పొట్లాలు ఇవ్వంగానే, జై శ్రీరామ్ అనగానే ఓట్లు పడతాయా? మేము ఎప్పుడు అల్లే అట్లా, మేము ఎప్పుడు అల్లే. ఇప్పటి ముఖ్యమంత్రి గారేమో భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే రిజర్వేషన్ కూడా ఎత్తేస్తారని చెప్పి మాట్లాడుతున్నారు. ఎంతో దుర్మార్గం చూడు. ఇదే కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగు కంటే పూర్వం కూడా భారతీయ జనతా పార్టీ కనుక అధికారంకి వస్తే దేశం ముక్కలైతుంది, దేశం ముత్త ముక్కలైతుంది, దేశంలో రక్తపాతం ఉంటుంది, దేశంలో ప్రశాంతత ఉండదు, దేశం పురోగమనం ఉండదు, తిరోగమనం ఉంటుంది అని చెప్పి మాట్లాడినటువంటి వాళ్ళు ఇలా పది సంవత్సరాల తర్వాత పురోగమనమా తిరోగమనమా డిబేట్ పెట్టుకుందామా, దమ్ముంటే వస్తారా అనేటువంటి ఛాలెంజ్ చేసే పరిస్థితి ఉన్నది. నేను దాని జోలికి పోను, దాని జోలికి పోను. కానీ ఇవాళ మళ్ళీ అట్లాంటి అబద్ధాన్ని రెండు వేల పద్నాలుగు పూర్వం బేస్లెస్ ఆర్గ్యుమెంట్ ఏం చేసిందో ఇవాళ మళ్ళీ అదే ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. మీరు విజ్ఞులు కాబట్టి చెప్పదలుచుకున్నా, ఒకవేళ భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్లు ఎత్తేసే పార్టీ అయితే మొన్న డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలు కూడా చదువుకు నోచుకోలేకపోతున్నారు, వాళ్ళు క్యారీ చేయాల్సి అక్కర్లేదని చెప్పి మొట్టమొదటిసారిగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ప్రవేశపెట్టిన ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కిందా లేదని ఒకసారి చెప్పండి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు వచ్చినాయి. ముప్పై ఏళ్ళుగా ఏబీసీల వర్గీకరణ కావాలని చెప్పి ఇవాళ కోరుతున్న ఎంఆర్పిఎస్ ఆశయాన్ని ఇవాళ మళ్ళా నరేంద్ర మోడీ గారు వచ్చి పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే రిజర్వేషన్లు ఎత్తేసే పార్టీ అయితే ఎందుకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొస్తుంది, ఎందుకు ఏబీసీల కేటగిరైజేషన్ చేస్తుందో జ్ఞానం ఉన్న వాడికి అర్థమవుతుంది తప్ప జ్ఞానం లేని వాళ్ళకు మనం సమాధానం చెప్పాల్సి అక్కర్లేదని అదొకటి. ఇవాళ మోడీ గారు ఇంతకుముందు నేను వస్తుంటే విన్నా, ఎప్పుడు ప్రపంచ వేదికల మీద జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రస్తావన లేకుండా లేదు. మన ప్రధానమంత్రులు దీర్ఘ సమాధానం చెప్పిందని చెప్పి విన్నాం మనం. కానీ ఒక special provision for how many years, ఎన్ని సంవత్సరాలు ఉంటుందని చెప్పి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసి జమ్మూ అండ్ కాశ్మీర్ భారత్లో భాగం మాత్రమే, కన్నెత్తి చూడొద్దు నా కొడుకా అని చెప్పి ఒక హెచ్చరిక శాశ్వతంగా జారీ చేసిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు. అవునా కదా మీరు చెప్పండి. ఇవాళ స్విట్జర్లాండ్ లాంటి ఒక పర్యాటక ప్రాంతంగా జమ్మూ అండ్ కాశ్మీర్ అభివృద్ధి కాబోతా ఉంది. హైదరాబాద్లో ఎట్లయితే డెవలప్మెంట్ జరుగుతుందో అట్లాంటి అభివృద్ధి రేపు జమ్మూ అండ్ కాశ్మీర్లో జరగాలని చెప్పి కోరుకుంటాను. గతంలాగా అక్కడ బాంబు పేలులు లేవు, బుల్లెట్ల గాయాలు లేవు. లాల్ చౌక్లో మూడు రంగుల జెండా ఎగిరేయాలంటే ప్రాణాన్ని పణంగా పెట్టడానికి ఆస్కారం లేకుండా ఇవాళ ఇక్కడ ఎట్లయితే శాంతి ఉందో జమ్మూ అండ్ కాశ్మీర్ కూడా శాంతిని నెలకొల్పిన ఘనత నరేంద్ర మోడీ గారి అని చెప్పి మనం చేస్తాం. దానికి యూటర్న్ తీసుకుని బలూచిస్తాన్ ఎక్కడుందా? బలూచిస్తాన్ పాకిస్తాన్లో ఉంది. పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్, అక్కడి ప్రజానికం ఈ మధ్యకాలంలో ధర్నా చేస్తున్నారు. ఏమని? భారత్లో మేము కూడా కలిస్తే బాగుండు అని చెప్పి అంటున్నారు. పాకిస్తాన్లో ఉన్న ప్రజలు మేము భారత్లో ఉంటే బాగుండు అనే స్థాయికి వచ్చిందంటే భారత కీర్తి పతాక, భారత ప్రజాస్వామ్యం పట్ల విశ్వాసం, భారత అభివృద్ధి పట్ల అక్కడి ప్రజానికానికి ఎంత విశ్వాసం కలిగిందో అది సజీవ సాక్ష్యం అని చెప్పి ఈ సందర్భంలో చేస్తాం. అమెరికా లాంటి దేశం మనం ఎంత అవమానపరిచింది చూసాం. అబ్దుల్ కలాం గారిని అవమానపరిచింది అన్నాడు అమెరికా. నరేంద్ర మోడీ గారికి వీసా ఇవ్వకుండా రిజెక్ట్ చేసింది అమెరికా. అలాంటి అమెరికా ఇవాళ నరేంద్ర మోడీ గారు అమెరికాకు పోతే రెడ్ కార్పెట్తో స్వాగతం పలికి వాళ్ళ పార్లమెంట్లో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ సెనేటర్లు లేచి జై మోడీ అని చెప్పి ఐదు నిమిషాల పాటు చప్పట్లు కొట్టి ఇవాళ భారత కీర్తిని ఆవిష్కరించింది అమెరికన్ పార్లమెంట్ అనే విషయం మనం మర్చిపోవద్దు. ఇవి చిన్న అంశాలు కాదు. Make in India, made in India మీరు చూస్తున్నారు. సెల్ ఫోన్స్, ఎలక్ట్రానిక్ ఐటమ్ ఉత్పత్తులలో ఇవాళ నంబర్ టూ స్థానాన్ని సంతరించుకున్నది భారతదేశం. కరోనా కష్టకాలంలో ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం ఉన్నప్పటికీ కూడా మన భారత ఆర్థిక వ్యవస్థ కాన్స్టాంట్గా డెవలప్ అయి ఇవాళ పదకొండవ ఆర్థిక వ్యవస్థ నుంచి ఐదవ ఆర్థిక వ్యవస్థకు ఎదిగింది భారత్. ఇవాళ భారత్ రేపు మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించబోతుంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చెప్పడం చేస్తున్నారు. దానికోసం ఓటు కావాలి. ఇవాళ మీరు ప్రత్యక్ష సాక్షులు. ఒకనాడు సాయిబాబా మందిరం, గోకుల్ చాట్, లుంబిని పార్క్, జనసమ్మర్దమైన దేశనగర్లో బాంబులు పేలి ఎంతమంది చనిపోయిన మీరు చూసిండ్రు. ఇవాళ ప్రపంచంలో అమాయకుల ప్రాణాలతో చెలగాటమాడే టెర్రరిస్టులు ఈ దేశంలో కాదు, ప్రపంచంలో ఎక్కడున్నా మట్టు పెడతామని చెప్పి హెచ్చరించి ఆచరిస్తున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. అవునా కాదా మీరు ఒకసారి చెప్పమని చెప్పబోతున్నారు. దీన్ని ఎవరు కాదంటారో మీరు చెప్పండి.
ఒకనాడు మెడికల్ కాలేజ్ ఎన్ని ఉండే, ఇవాళ ఎన్ని ఉన్నాయి? All India Institute of Medical Sciences Narendra Modi గారు వచ్చేంతవరకు మూడే ఉండే. ఒకటి జవహర్లాల్ నెహ్రూ గారు స్థాపించారు, ఒకటి వాజ్పేయి గారు స్థాపించారు, ఒకటేమో మన్మోహన్ సింగ్ గారు స్థాపిస్తే పది సంవత్సరాల మోడీ గారి పాలనలో గొప్పగా ఉండాలి ఈ దేశం అని చెప్పి పదహారు All India Institute of Medical Sciences స్థాపించిన ఘనత మోడీ గారికి మాత్రమే దక్కింది. ఇవి కళ్ళు ఉండి మెదడు నుండి ఆలోచించడానికి మాత్రమే తెలుస్తుంది తప్ప గుడ్డి వాళ్ళకి తెలిసే ఆస్కారం లేదు. ఇవాళ నేషనల్ హైవేస్ నేషనల్ హైవేస్ పదకొండు కిలోమీటర్ పర్ డే, ఇవాళ thirty seven kilometre per day construction. నలభై ఏడు నుంచి మొదలుపెట్టి రెండు వేల పద్నాలుగు వరకు ఎన్ని వేల కిలోమీటర్ల జాతీయ రహదారులను ఇవాళ అంతకంటే డబుల్ నిర్మాణం చేసుకున్నటువంటి దేశం భారతదేశం. అవునా కదా? లెక్కలు చూడండి. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే గ్రామాలలో మహిళలు గీ రాకెట్ యుగంలో, గీ కంప్యూటర్ యుగంలో టాయిలెట్లు లేవు, టాయిలెట్లు లేవు. మోడీ గారు నా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఆడబిడ్డలు, ఆ గుడిసెల్లో ఉన్న పిల్లలు చదువుకోవడానికి పోతున్నారు, వాళ్ళు బయలుభూమి పోవాలంటే కష్టమవుతుంది, ఇన్సల్ట్ అవుతుందని చెప్పి ఫస్ట్ టైం పన్నెండు కోట్ల ఇళ్లలో టాయిలెట్ కట్టించి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. అవునా కాదా ఒకసారి చెప్పండి. Digital transactions digital transactions America అమలు చేయడానికి పదేళ్ళు పట్టింది. సంపూర్ణంగా డిజిటల్ ట్రాన్సాక్షన్ అమలు చేయడానికి టెన్ ఇయర్స్ పడితే, చదువురాని నా నూట ముప్పై కోట్ల దేశంలో డిజిటల్ ట్రాన్సాక్షన్ అమలు చేయడానికి మోడీ గారి ప్రోద్బలంతో మూడు సంవత్సరాల కాలంలో డిజిటల్ ట్రాన్సాక్షన్ పూర్తిగా అమలు చేసిన దేశం భారతదేశం అని చెప్పి మనం చేస్తారు. దాన్ని ఎవరు కొలమని చేస్తారు? ఇట్లా అనేకం ఉన్నాయి. నేను మళ్ళీ ఇంకొక మీటింగ్ ఉంది కాబట్టి పోతున్నా. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈ టెన్ డేస్ మీ టీచర్లు, మీ పేరెంట్స్, మీరు చదువు చెప్పిన విద్యార్థులు బోలెడంత మంది ఉంటారు కాబట్టి మీరందరూ మమ్మల్ని ఆస్వాదించి అక్కడ ప్రధానమంత్రి గారిని, ఇక్కడ నన్ను గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి జై, తెలంగాణ.
హలో హలో మరి గురువులు అంటేనే ఒకసారి.